ఆడియో కథలను ఆస్వాదిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. మీరు వినబోతున్న కథ ముందే రాలిపోతే. రచన మాధవి బైటారు దేవి తనయ, గళం సత్యకళ. ఇక కథలోకి వెళ్దామా మరి? లోపలికి అడుగు పెడుతుంటే జనం జనం, ఎటు చూసినా జనం. ఇంతకుముందు ఇక్కడికి ఆనందంతో వస్తే ఈసారి మాత్రం చెయ్యబోయే ప్రయాణం గురించి తలుచుకుంటుంటేనే భయంగా ఉంది. అదే క్షణం అలవికాని బాధ ఉంది, మొండితనం కూడా. అదేంటో ఎంత విరక్తి ఉన్నాగాని కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. వస్తున్న రైలు కంటే నా గుండెదడే స్పష్టంగా వినిపిస్తుంది. ప్లాట్ఫామ్ నుండి మరికాస్త ముందుకు వెళ్ళి ధైర్యంగా సమాంతర పట్టాలపై అడుగుపెడితే చాలు, ఎవ్వరికీ అందనంత దూరాలకు వెళ్ళిపోతాను. మా వాడికి పెద్ద కంపెనీలో ఉద్యోగం వచ్చిందోయ్ అని గొప్పగా చెబుతూ, మీ వాడికి ఇంకా రాలేదా అని మొహాన్నే వెక్కిరించే వాళ్లకు ఏమని సమాధానం చెప్పమంటావ్ అని కోపంగా అడిగే నాన్న ఇంకా ఎవరి ప్రశ్నలకు జవాబు చెప్పక్కర్లేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలించడం లేదనే బాధ ఉన్నా చిన్నబుచ్చుకుంటానని ఏమీ అనని మాతృదేవతకు మూగగా బాధపడాల్సిన అవసరం ఉండదు. ఈసారి కూడా కొట్టలేదా? ఏమీ అనకుండా మీ బాబు బాగానే మేపుతున్నాడు, అదృష్టజాతకుడు విరోయ్ అని వెకిలిగా నవ్వే మాటల ఈటెలు గుచ్చుకోవు. నాదైన లోకంలోకి వెళ్ళిపోవడానికి పట్టాల మీద పడుకున్నాను. నా జీవితంలో అదృష్టంలాగే ఆ ట్రైన్ కూడా లేటులా ఉంది. కన్నీళ్లతో పట్టాలు తడిసిపోతున్నాయి. దేవుడా, మళ్లీ జన్మంటూ ఉంటే అన్నీ సాధించే అదృష్టవంతుడిగా పుట్టించు అని వేడుకున్నాను. అంతలో ట్రైన్ వస్తున్న చప్పుడు వినిపిస్తుంది. దగ్గరికి వస్తున్న కొద్దీ ఆ కూత భయంకరంగా ఉంది. వస్తుందిలే కన్నా, బాధపడకు అని అంటూ వెక్కి వెక్కి ఏడుస్తున్న నాకు అన్నం తినిపించే అమ్మ గుర్తుకు వచ్చి చివరిసారిగా ఆ చేత్తో అమృతం తినాలనిపించింది. నాన్న, చెల్లి, పాఠాలు నేర్పిన గురువులు కళ్లముందు కదలాడుతున్నారు. ఒక్కసారి, ఒకే ఒక్కసారి, చివరిసారి వారందరినీ చూడాలనిపించింది. అంతే, గబుక్కున పక్కకు దొర్లి ఒంటికి మనసుకు అంటిన దుమ్ము దులుపుకుని నడుస్తుంటే దాహంగా అనిపించింది. కొంత దూరంలో రోడ్డు మీద ఉన్న కొబ్బరి బోండాల కొట్టుకు వెళ్ళాను. అతడికి కనీసం ఏదో ఒక పని ఉంది అనుకున్నాను. ఖాళీ బోండాం పక్కన పడేద్దామని అటు తిరిగేసరికి వీల్చైర్లో ఉన్న అతని తొడల నుండి ఒక గుడ్డ వేలాడుతుంది. ఒక్కసారిగా షాకయ్యాను. ఏమైంది అని జాలిగా చూస్తున్న నాతో, వైకల్యం వచ్చిందని ఇంట్లో ఖాళీగా ఎలా కూర్చుంటాను? యాక్సిడెంట్ వలన పోయినవి నా కాళ్లే, కాని బాధ్యతలు కాదు అని నవ్వాడు.
ఇంతలో చెత్తంతా మళ్లీ పేరుకుపోయింది, ఎప్పుడు తీస్తావు అని హోంకరించాడు అటుగా వచ్చిన మున్సిపాలిటీ ఉద్యోగి, గుట్టలా ఉన్న ఖాళీ కొబ్బరి బొండాలను చూస్తూ. చేసేస్తాను సార్, రెండు రోజులు గడువివ్వండి అని అంటూ తాగడానికి ఓ బోండాం, వంద నోటు, ఇంటికి ఓ మూడు బోండాలు కొట్టేసి ఇచ్చాడు. అతడు వెళ్ళిపోయాక, ఈ బోండాల వ్యాపారంలో రూపాయి అర్ధ మిగులుతుందో లేదో గాని ఈ ఖాళీ బోండాలను క్లియర్ చేయడం రోజూ తలనొప్పైపోతుంది అని విసుగ్గా అన్నాడతను. ఒక్కొక్కరికి ఒక్కో పరీక్షలు అని అనుకుంటూ నెమ్మదిగా ఇంటివైపు అడుగులు వేశాను. గేటు తీసుకుని లోపలికి అడుగు పెడుతుంటే, రారా విజయ్, పొద్దున్నుండి ఎక్కడికి వెళ్ళిపోయావు? చెల్లి ఫోన్ చేస్తుంటే తీయడం లేదంట, ఎంత కంగారు పడుతున్నామో తెలుసా అని నన్ను చూస్తూనే పరిగెత్తుకు వస్తూ అడిగింది అమ్మ. నేనేదో సమాధానం చెప్పబోయేలోపు, ఒరే అన్నయ్య, ఎందుకు ఫోన్ తీయలేదు అని చిరుకోపంగా అడిగి, ఇప్పటికో వెయ్యిసార్లు నీ నామజపం చేసింది అని మూతి ముడిచింది నా చెల్లి. చిన్న పని మీద ఉండి తీయలేకపోయాను అని నసిగాను. సర్లే, ఇంకెప్పుడు ఇలా చెయ్యకు అని అంటూ, ఇటు చూడు, వీధిలోకి వస్తే కొన్నాను అని అంటూ ఒక చిన్న గులాబీ మొక్క చూపించింది. దానికి అరవిచ్చుకుంటున్న మొగ్గ ఉంది. ఒక కుండీలో మట్టి, ఆవు పేడా వేసి ఇంకొక బ్యాగ్ ఓపెన్ చేసింది. అదేంటమ్మా అని అడిగాను. ఇది కోకోపిట్ అన్నయ్యా, కుండీల్లో మొక్కలు వేసినప్పుడు మట్టితో పాటు ఇది వేస్తే మొక్కలు బాగా పెరుగుతాయట అని చెప్పింది. కోకోపిట్ అంటే అని అంటూ చేతిలోకి తీసుకునేసరికి, కొబ్బరి బోండాల పీచు ఉంటుంది కదా, దాని నుండి వేరు చేస్తారట అని అంది నా చెల్లి. ఈ ఆడపిల్లలు ఇంట్లో సందడి చేయడమే కాదు, విషయాలు కూడా నేర్పిస్తారు అని నవ్వుకున్నాను. ఇంతలో, విజయ్, వేడివేడిగా ఈ మసాలా వడలు తిను అని చేతికి ప్లేట్ ఇస్తూ అంది అమ్మ. ముందు నువ్వు తిను అని ఒకటి తీసి అమ్మ నోట్లో పెట్టాను. నేను తర్వాత తింటానన్నయ్యా అని అంటున్నా చెల్లి నోట్లో కూరేశాను. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, అమ్మ వంటలు చాలా బావుంటాయి. కాసేపయ్యాక, ఇద్దరూ కలిసి ఆ పరుపుని ఇంట్లోకి తీసుకురండి అని కేకేసింది అమ్మ. సరేనని బయట ఎండలో పెట్టిన పరుపు ఎత్తేసరికి కాస్త చిరిగిపోవడం వలన లోపలున్న కొబ్బరిపీచు కనిపిస్తున్నా లోపల వేసేశాము. ఆ రాత్రి పడుకున్నాక ఉదయం నుండి జరిగిన సంగతులు నెమరు వేసుకుంటుంటే, ఉద్యోగి అనే లేబుల్ రావడం లేదని ఈ ఆనందాలను పోగొట్టుకోవాలా అని బాధగా అనిపించి, చివరి ప్రయత్నం చేస్తే సరి, పేరులోనున్న విజయం జీవితంలో వస్తే వస్తుంది, లేదంటే ఉదయం తీసుకున్న నిర్ణయాన్ని ఖచ్చితంగా అమలుపరచాలి అని గట్టిగా తీర్మానించుకున్నాను. కానీ ఏం చెయ్యాలి అనే ఉద్విగ్నతతో కూడిన ఆలోచనలు. కాసేపు మొబైల్ తీశాను. స్వామి వివేకానంద సూక్తి ఆకర్షించింది. ఒక ఆలోచనను స్వీకరించండి, దాని గురించే ఆలోచించండి, దాని గురించే కలకనండి, మీ నరనరాల్లో ఆ ఆలోచనను జీర్ణించుకుపోనివ్వండి, మిగతా ఆలోచనలను పక్కన పెట్టండి. ఇలా చేస్తే విజయం తప్పక వరిస్తుంది. దానిని చదవగానే ఆకాశంలో మిణుగురులా ఎక్కడో ఏదో ఆశ.
ఆలోచనల్లో ఉంటే అంత త్వరగా దగ్గరకు రాననే నిద్రాదేవత తెల్లవారుజాము వరకు కరుణించలేదు. భానుడి పలకరింపుతో లేచి నా ఆలోచనను ఆచరణలో పెట్టడానికి అడుగు బయటికి వేశాను. ఒరే కళ్యాణ్, పక్క ఊరికి వెళ్దాం వస్తావా అని అడిగాను. ఎందుకురా అని అడగకుండానే హెల్మెట్ తీసి తలకు తగిలించుకున్నాడు కళ్యాణ్. కోనసీమ చల్లగాలి హాయిగా తగులుతుంటే మనసుకి హాయిగా అనిపించింది. ఎలా ఉందిరా నీ జాబ్ అని అడిగాను. నెలకు ఐదంకెల జీతం అందుకునే సాఫ్ట్వేర్ జీతగాడువాడు. రానంతవరకు రాలేదు అని చూస్తామా, తీరా వచ్చాక రోజూ విపరీతమైన ఒత్తిడిరా మామా, ఏదో అప్పుడప్పుడు ఇలా ఫ్రెండ్స్తో తిరిగితే కాస్త విశ్రాంతిగా ఉంటుంది అని నవ్వేశాడు. నిజమే కదా అని నేను కూడా నవ్వేశాను. రాత్రి యూట్యూబ్లో చూసిన వీడియోలో చెప్పిన ఊరికి వచ్చాక చిరునామా అడిగితే ఒక వ్యక్తి చెప్పిన రూట్ ప్రకారం వెళ్ళాము. ఏంటిరా ఇక్కడికి తీసుకొచ్చావు అని ఆసక్తిగా కనుబొమ్మలు ఎగురవేశాడు కళ్యాణ్. పద అని నవ్వుతూ లాక్కెళ్లాను. నా అదృష్టం కొద్దీ ఆ ఫ్యాక్టరీ యజమాని లక్ష్మణమూర్తి అక్కడే ఉన్నారు. మమ్మల్ని పరిచయం చేసుకున్నాక, సార్, మీ వ్యాపారం గురించి వీడియోలో చూసి వచ్చాను, కాస్త వివరంగా చెప్తారా అని అభ్యర్థనగా అడిగాను. ముందు కాస్త సంశయించినా నా పరిస్థితి వివరించేసరికి అతను యంత్రం ఖరీదు, వ్యాపారంలోని లాభనష్టాలు గురించి వివరించారు. ఏదో ఒక ఆధారం దొరికినట్లయ్యి కాస్త హుషారుగా ఇంటికి వస్తుంటే వీధిలోని దారంతా రంగురంగుల సీతాకోక చిలుకల్లా అమ్మాయిలు అందమైన రంగవలికలను వేస్తున్నారు. హ్యాపీ న్యూ ఇయర్ అని ఆంగ్లంలో, నూతన సంవత్సర శుభాకాంక్షలు అని తెలుగులో ముగ్గుపైన కొందరు రాస్తే కొందరు కింద రాస్తున్నారు. రేపటి నుండే కొత్త సంవత్సరం మొదలవుతుంది. కొత్త ఆశలు చిగురించే రోజు. కొమ్మలుగా ఎదుగుతాయా, ఎండిపోతాయా అనేది మన చేతిలో విషయం. ఇకపై ఎలాగైనా గట్టి ప్రయత్నం చేసి విజయం సాధించాలని పట్టుదలగా అనుకున్నాను. కానీ అది అంత సులభమా కాదా అనేది కాలమే నిర్ణయించాలి. భోజనాల వేళ కంచంలో అన్నం కెలుకుతుంటుంటే, అన్నం సహించడం లేదంటే ఏదో ఉందని అర్థం అని పరీక్షగా చూస్తూ అంది అమ్మ. అమ్మ అది అది అని నసగసాగాను. ఇంట్లో వాళ్లకి ఇబ్బంది అవుతుంది అంటే మాటలు కూడా పెగలవు కాబోలు. నాంచకుండా విషయం చెప్పు అని అన్నారు నాన్న గంభీరంగా. అది నేను వ్యాపారం చేద్దామనుకుంటున్నాను అని అన్నాను ఒక్కో అక్షరం కూడబలుక్కుంటూ. వ్యాపారమా అని ఒక్కసారిగా ఆశ్చర్యపోయి, మన కుటుంబంలో ఇప్పటి వరకు ఎవరూ చేయలేదు, ఏదో ఒక ఉద్యోగం వెతుక్కో అని అన్నారు కాస్త కోపంగా. నేనేం చెయ్యాలనుకుంటున్నానో అంతా వివరించాను. అయినా ఒప్పుకోలేదు.
పెట్టుబడి ఎలా అన్నయ్యా అని అంది చెల్లి సందేహంగా. అదే ఆలోచిస్తున్నానమ్మా, పదిహేను లక్షలు కావాలి అని అన్నాను. తుళ్ళిపడి అమ్మానాన్నలు ముఖాముఖాలు చూసుకున్నారు. తర్వాత తెలిసిన వాళ్లను కనీసం లక్షో రెండు లక్షలో సర్దమని పదే పదే అడిగి వడ్డీ కూడా ఎక్కువే ఇస్తానన్నాను. మాకే ఇబ్బందిగా ఉందిరా, సారీ అని, మొన్నే కొత్త బైకు కొన్నాను అని ఇవ్వలేమంటూ చెప్పేసరికి మళ్లీ నిరాశబావిలో కూరుకుపోతున్న భావన. మరోపక్క విపరీతంగా సంపాదించి నేనేంటో లోకానికి చూపాలన్న కసి పెరిగిపోతుంది. ఎడతెగని నా ఆలోచనల్లా రోజులు భారంగా గడుస్తున్నాయి. ఓ రోజు విజయ్, ఇదిగో పదిహేను లక్షలు అని అమ్మ చేతికిచ్చింది. డబ్బు చేతికొచ్చిందని ఆనందం, కాని ఎలా అని అనుమానం. వివరాలు తర్వాత చెబుతాను కాని ముందు పని మొదలుపెట్టు అని చిరునవ్వుతో ప్రోత్సహించింది. పరుగు పరుగున కేశవ్ దగ్గరకు వెళ్ళి ఎక్కడ సంతకం చేయమంటావ్ అని అడిగాను. డబ్బుల కోసం చాచిన అతని చేతిలో ఐదు లక్షలు పెట్టి స్థలం లీజు కాగితాలపై సంతకం చేయగానే ఆశీర్వదిస్తున్నట్లు గుడిగంటలు మోగాయి. లీజుకి తీసుకున్న ఎకరం స్థలాన్ని చదును చేయడానికి మనుషుల్ని కుదుర్చుకున్నాను. లక్ష్మణమూర్తిగారి దగ్గరకు వెళ్ళి ఆయన సాయంతో ఖాళీ కొబ్బరి బొండాలను కొబ్బరి పీచు, కోకోపిట్లుగా చేసే యంత్రాలకు ఆర్డర్ పెట్టాను. అవి వచ్చేసరికి కొన్ని రోజులు పడుతుందన్నారు. ఎలాగూ వచ్చాను కదా అని ఆయన కొబ్బరిపీచు పరిశ్రమలో మళ్లీ ఓసారి కలియతిరిగి చూసి పనులను నిశితంగా పరిశీలించాను. మా ఊరిలో చుట్టుపక్కల ఊర్లలో కొబ్బరి బోండాలు అమ్మే షాపులు ఎక్కడెక్కడ ఉంటాయో ముందే చూసి ఉండడంతో ఆ షాపు వాళ్లకు ఖాళీ బోండాలు కావాలని చెప్పి వచ్చాను. యంత్రాలు తయారవ్వగానే లీజు స్థలంలో పెట్టించి ఓ సుముహూర్తాన్న అమ్మానాన్నల చేతిలో కొబ్బరికాయ కొట్టించాను. వాళ్లకంటే గొప్ప సెలబ్రిటీలు ఉండరుగా. నేను యజమానిని అని ఎప్పుడూ దర్జాగా కూర్చోకూడదు. కొత్తలో పనివాళ్లతో కలిసి పనిచెయ్యాలి. వ్యాపారం కుదురుకున్నాక కాస్త పర్వాలేదు అని లక్ష్మణమూర్తిగారు చెప్పిన మాటల ప్రకారం నా పరిశ్రమలో నేను కూలీని కూడా. రంగా, మన పక్క ఊరిలోని ఖాళీ బోండాలను తీసుకురా అని రంగాకి పని పురమాయించి నేను ఇంకొక ట్రక్కులో వేరే ప్రదేశానికి వెళ్ళాను. రోజూ టన్నుల కొద్దీ బోండాలను సేకరించే పనిలో పడ్డాము. మర్నాడు ఉదయం పనిలోకి వచ్చిన కృష్ణ మరికొందరు కూలీలకు పనులు అప్పచెప్పాను. ఒక్కో ఖాళీ బోండాంను ఇలా యంత్రంలో పెట్టి పెడుతుంటే అది విడిపోయి పీచుగా, కోకోపిట్ పౌడర్గా రెండు వైపులా బయటికి వస్తుంది అని కృష్ణకి చూపించాను. ఆయ్, అట్టాగే చేస్తానండి బాబు అని అన్నాడు కృష్ణ. యంత్రం మరో చివర ఉన్న లక్ష్మమ్మ దగ్గరకు వచ్చి బయటికి వచ్చిన పీచుని దూరంగా తీసుకెళ్లి అక్కడ ఖాళీ స్థలంలో ఎండబెట్టాలమ్మా అని చూపించాను. సరేనని అమాయకంగా తలూపింది. ఆ పనికి పెద్దగా నైపుణ్యం అవసరం లేకపోవడంతో భర్త, పిల్లలు లేక అవస్థలు పడుతున్న ఆమెకు అలాంటి మరో నలుగురికి పని ఇచ్చాను. ఇలాంటి వారికి ఎంతో కొంత మేలు చేయగలిగితే అదో తృప్తి. టన్నుల కొద్దీ పీచు తయారవ్వసాగింది. ఈ పరిశ్రమలో ఏదీ వృధాగా పోదు. పీచు తియ్యగా మిగిలే గుండను కోకోపిట్గా బస్తాల్లో కూరేవాళ్లం. కాళ్ల కింద వేసుకునే డోర్ మ్యాట్స్ పరిశ్రమకి, అలాగే బాత్రూం, వంటగది, కారు మొదలైన వాటిని శుభ్రపరిచే బ్రష్లు తయారు చేసే పరిశ్రమలకు, ఇంకా ప్యాకింగ్ మెటీరియల్గా కూడా పంపించసాగాను. వచ్చిన డబ్బులలో కూలీలకు పోగా మిగిలిన డబ్బును నాన్న చేతిలో పెడితే అమ్మకు ఇవ్వు అని అన్నారు. బయటికి గంభీరంగా కనిపించే నాన్నే డబ్బులను అప్పుగా తెచ్చారని అమ్మ ద్వారా తెలిసింది. కొత్తలో బాగానే ఉన్నా కూలీలు కొన్నిసార్లు ముందు చెప్పకుండా పనిలోకి వచ్చేవాళ్లు కాదు, లేదంటే పూర్తిగా మానేసేవాళ్లు. దాంతో అనుకున్నంత ఉత్పత్తి జరగడం లేదు. అనవసరంగా మొదలుపెట్టాను అని కొన్నిసార్లు తిట్టుకునేవాడిని. కొన్ని నెలలకు అంతంత మాత్రంగా ఉన్న నా వ్యాపారాన్ని ఆ విఘ్ననాయకుడే గట్టెక్కించాడనిపించింది. వినాయక చవితికి పెద్ద పెద్ద వినాయకుడి బొమ్మలు తయారు చేసేవాళ్లు. కొబ్బరిపీచు కావాలని నాలుగైదు నెలలు బెంగలేకుండా చేశారు. తర్వాత ఏసీలు, కూలర్లు తయారు చేసే సంస్థలను వెళ్లి కలిశాను. ఎక్కడెక్కడ కొబ్బరిపీచు అవసరం ఉంటుందో అక్కడికి వెళ్లి మాట్లాడాను. సానుకూలంగా స్పందించిన వాళ్లు కొందరైతే విసుక్కున్నవాళ్లు మరికొందరు. ఏదైనా నా ప్రయత్నం వదలలేదు. ఇంట్లో ఉన్న కొబ్బరిపీచు పరుపు తీసేసి కొత్త పరుపు కొన్నాను. కానీ పరుపుల తయారీకి పీచు పంపడం ఆపలేదు. అలాగే పీచు ద్వారా కొబ్బరి తాళ్లు తయారు చేసే యంత్రం కొని డ్వాక్రా మహిళలను ప్రోత్సహించాను. కొబ్బరి పీచుతో తయారు చేసే ఫ్లోరింగ్ టైల్స్కు కూడా డిమాండ్ ఉందని తెలుసుకుని ఆ సంస్థలను సంప్రదించాను. పర్యావరణరహితమైన ఆ ఫ్లోరింగ్ టైల్స్ తక్కువ ఖర్చుతో తయారవడమే కాకుండా మన్నిక కూడా ఇస్తాయి. కాకపోతే బయట ఆ టైల్స్ వేస్తే కొన్నేళ్లకు సూర్యకాంతికి పాడవుతాయి. అలాగని లోపల వేస్తే కాలికి గరుకుగా తగులుతాయి. అందుకే చెప్పులు, షూస్ వేసుకు తిరిగే ప్రదేశాలలో వీటిని వేస్తారని తెలుసుకున్నాను. ఓ రోజు సాయంత్రం స్థలం దగ్గరికి వచ్చేసరికి పీచు కొంచెమే కనిపిస్తుండేసరికి పనేం జరగలేదా అని ఆదుర్దాగా అడిగాను. లేదు బాబూ, ఉదయం నుండి కరెంటు పోయింది అని తాపీగా అన్నాడు కృష్ణ. గోరు చుట్టుపై రోకలిపోటులా ఈ పరిశ్రమకు విద్యుత్ కోత కష్టాలు తప్పడం లేదు. ఇలా ఎప్పుడు పడితే అప్పుడు విద్యుత్ లేకపోతే ఒప్పందం ప్రకారం సరుకు ఎలా పంపిస్తాను అని ఆలోచించసాగాను. జనరేటర్ కొన్నా పెరిగిన డీజిల్ రేట్లతో అదో ఖర్చు. కానీ అదే దిక్కుమరి. మళ్లీ ఉత్పత్తి మొదలైంది. ఏంటి సార్, ఈరోజు అందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు అని ఉత్సాహంగా అడిగాడు రంగా. ఈ సెప్టెంబర్ రెండవ తేదీని ప్రపంచ కొబ్బరి దినోత్సవంగా జరుపుకుంటారు అనగానే అర్థమైన అందరూ నవ్వేశారు. చుట్టుపక్కల మొక్కల నర్సరీ వాళ్లే కాకుండా ఇంటి ముందు మిద్దె తోటల్లో కుండీల్లో మొక్కలు పెంచుకునేవారు కూడా కోకోపిట్ కొనసాగారు. మళ్లీ కొత్త సంవత్సరం వచ్చేసరికి వ్యాపారం కాస్త కొలిక్కి వచ్చింది. చిన్న పరిశ్రమగా ఉన్న నా కొబ్బరి పీచు పరిశ్రమను బాగా కష్టపడి పెద్ద తరహా పరిశ్రమకి పెంచాలి. కొడుకుగా బాధ్యతలు నెరవేర్చి వీలైనంతమందికి ఉద్యోగాలను ఇవ్వగలగాలి.
చిన్న పువ్వుగా మొదలైన కొబ్బరి ప్రయాణం కాయగా మారి లోపల తియ్యటి నీళ్లు, లేత గుజ్జు చేర్చుకుని ఆపై కొబ్బరికాయగా మారి భగవంతుని పాదాల దగ్గరకు చేరుతుంది. పిందెగా ఉన్నప్పుడే రాలిపోతే ఆ స్థానం దక్కుతుందా? సమాప్తం. ఇటువంటి మరెన్నో ఆసక్తికరమైన కథలు వింటూనే ఉండండి మీ తపస్వి మనోహరం ఆడియో స్టోరీస్లో.